హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే ఇక రొయ్యలు టమాటా కూర అయితే వండుతున్నా. ఇదిగో రొయ్యలు అయితే తీసుకొచ్చినాం, ఎండు రొయ్యలు. ఇవైతే కూర అయితే వండాలి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ అయితే ఏంపుతున్నా కొంచెం. ఇదిగో కొంచెం దోర దోరగా అయితే వేయించుకోవాలండి ఇవి. నేను కూడా వండలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే వండుతున్నా నేను. ఇదిగోండి, ఇంకా కొంచెం అయితే వేగిపోయినాయి. ఇంకా దోర దోరగా అయితే వేయించుకున్నాను. వేయించితే ఈ ముళ్ళులు అయితే కొంచెం పోతాయంట వేయించితే, అందుకనే వేయించాను నేను. ఇదిగో ఈ రొయ్యలను అయితే కొంచెం ఇలా అనుకుంటానైతే ఆ ముళ్ళులు అయితే పోతాయంట ఫ్రెండ్స్. ఇగో కొంచెం పోయినాయి కొద్దిగా, ఇగో అన్నీ రాలిపోయినాయి. ఇంకా వీటిని అయితే నీళ్ళల్లో అయితే వేసుకోవాలంట. కొద్దిగా అయితే ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసి ఇంకా ఇవైతే అందులో వేసేస్తున్నా. నేను కూడా ఎప్పుడు వండలేదు, ఇదే ఫస్ట్ యూట్యూబ్లో చూసి చేస్తున్నా నేను కూడా. ఇదిగో చూసారా దాంట్లో నుంచి ఎంత వచ్చిందో, ఇదంతా వేస్టే. ఇంకా ఇగో మంచిగా అయితే ఇందులో వేసేసిన. కొంచెం కడుక్కొని ఇంకా తీసి అయితే పెట్టుకుందాం. ప్లేట్లో పెట్టిన మంచి ఉప్పు నీళ్ళలో అయితే కడిగేసిన. తీసేసుకొని కలర్ చూడు ఎట్లా అయిపోయినాయి నీళ్ళు. ఇదిగో ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నా. ఇది పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అందులో అయితే వేసేద్దాం. ఇదిగో ఆయిల్ అయితే వేడైపోయింది. పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసేసిన. అయితే కొంచెం మగ్గాలి. ఇదిగో ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి. ఇక అల్లం అయితే వేస్తున్నా. కొంచెం అల్లం, పసుపు కూడా వేసేస్తున్నా. కొంచెం పసుపు అయితే వేసేసిన. ఇప్పుడు రొయ్యలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇది రొయ్యలు అయితే వేస్తున్నా.
ఓకేనా? ఇంకా కొంచెంసేపు నూనె అయితే మగ్గనిద్దాం వీటిని. ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఇంకా ఆలోపు మూత వేసుకోండి. ఈ మూత అయితే పెట్టేసిన. ఈ మగ్గేలోపు అయితే ఇంకా టమాటాలు అయితే కట్ చేయాలి. ఇంకా ఇదిగో రొయ్యలు అయితే మగ్గినాయి, మంచిగా నూనెలు అయితే మగ్గేసినాయి కదా పండు, సూపర్ అయినాయి. ఇంకా టమాటాలు అయితే వేసేసుకుందాం. ఇంకా టమాటాలు అయితే కట్ చేసిన, టమాటాలు అయితే వేసుకుందాం. టమాటాలు అయితే ఎక్కువ కూడా వేసుకోవద్దండి, ఒక నాలుగైదు టమాటాలు అయితే వేసుకోవాలంట. అంటే ఒక పావు కిలో అయితే సరిపోతుంది. ఇది ఇంకా కొద్దిసేపు అయితే ఇక మగ్గనిద్దాం. టమాటాలు అయితే ఉడకాలిగా. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాం. ఇదిగో ఇంకా టమాటాలు అయితే ఉడికేసినాయి. టమాటా ఉడికింది, రొయ్యలు ఉడికేసినాయి. ఇంకా కారం అయితే వేసేసుకుందాం. ఇంకా తగినంత కారం అయితే వేసేసుకుందాం. చాలా. నువ్వు తింటావా పండు?
తింటా మమ్మీ.
తింటావా? ఇగో చేపలు తినవు కదా. కారం వేసేసిన, ఇంకొకసారి ఇక ఉప్పు కొంచెం లైట్గా వేసి ఉప్పు వేస్తున్నా. ఇంకా ఫైనల్గా బ్యాగ్ కొంచెం ఉప్పు అయితే వేసేసిన కదా. ఇంకా కొద్దిసేపు అయితే ఇక మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఉప్పు కారం అయితే వాటికైతే పట్టేస్తాయి. ఇక మూత అయితే పెట్టేసిన. ఇదిగో ఎలా అయింది చూడు, ఇంకా చాలా బాగా అయింది. ఇంకా కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నా. కొంచెం ధనియాల పొడి, ఇంకా లాస్ట్లో ఇంకా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇదిగో కొత్తిమీర. ఇంకా ఫైనల్గా అయితే ఎండు రొయ్యలు టమాటా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా మా వారు అయితే వెయిట్ చేస్తున్నారు కర్రీ కోసం. ఇంకా అన్నం అయితే వేసేస్తుంది ఇంకా.
సూపర్, చాలా బాగుంది.
ఫస్ట్ టైం అనేది అంత టేస్ట్ వచ్చిందా?
బాగున్నది. రొయ్య పంటి కింద పడగానే సూపర్ టేస్ట్ ఉంది.
Okay, thank you. Bye.